Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా ప్రకటనా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకొను వారు ధన్యులు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ విషయం అంటే ప్రియులారా, ఒక చెట్టును మనకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా వ్రాయబడి ఉన్నది, జీవవృక్షమునకు హక్కు గలవారై. ఒక వృక్షం ఉందట, ఆ వృక్షమునకు హక్కుదారులు కావాలట. ఆ వృక్షం పేరేమిటంటే జీవవృక్షం అని వాక్యం సెలవిస్తుంది. జీవవృక్షం అంటే ఏమిటి? జీవ అనగా ప్రాణముతో ఉన్నది, మరణము లేనిది అని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు మరణము లేనిదై ఉన్నది. మరణము లేని జీవము కలిగిన ఒక చెట్టు ఉన్నది గనక ఆ చెట్టుకు హక్కుదారులైతే గనక ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణానికి పన్నెండు గుమ్మములు ఉన్నవి. ఆ పన్నెండు గుమ్మములలో నుండి ఆ ద్వారములోనికి మనం పోవాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, దాంట్లోనికి ప్రవేశించినట్లుగా వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులని అంటుంది. ఒక పట్టణం ఉంది, ఆ పట్టణానికి పన్నెండు గుమ్మములు ఉన్నాయి. ఆ గుమ్మముల గుండగా ఆ పట్టణములోనికి మనం ప్రవేశించాలి అంటే, ఆ పట్టణములో పోయి మనం ఉండాలి అని అంటే ఏం చేయాలట? బట్టలు వస్త్రములు ఉదుకుకొని పోవాలి అని వాక్యం సెలవిస్తుంది. అలా ఉదుకుకొని పోయిన వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. అసలు జీవవృక్షం ఏమిటి? దానికి హక్కుదారుడు అవ్వడం ఏమిటి? ఆ పట్టణం ఏమిటి? ఆ పట్టణం పోవాలంటే వస్త్రాలు ఉతుక్కోవటం ఏమిటి? ఉతుక్కుంటే ధన్యులు ఏమిటి? చూడండి ప్రియులారా, ఎంత చక్కటి విషయాలు ఇక్కడ మనం లేఖనాలు మనం చూస్తున్నాం. మొదటిగా జీవవృక్షము అనగా సృష్టికర్త అయినటువంటి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, మానవాళి జాతి కొరకు తన రక్తమును ధారపోయడానికి భూమి మీదకి మనుష్య కుమారుడు వచ్చినట్టు మనుష్య కుమారుడుగా వచ్చినటువంటి యేసు క్రీస్తు వారిని ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నది. ఆయన మాత్రమే జీవవృక్షమై ఉన్నాడు, మరణమును జయించిన వాడై ఉన్నాడు, మరణమును ఓడించిన వాడై ఉన్నాడు, సమాధిని గెలిచిన వాడై ఉన్నాడు, మానవ జాతి కొరకు తన రక్తాన్ని ధారపోసిన వాడై ఉన్నాడని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆ జీవవృక్షము దగ్గరికి మనం పోవాలంటే ఏం కావాలట? హక్కుదారులు కావాలట.
హక్కుదారులు ఎవరు? హక్కుదారులు ఎవరు అంటే వాక్యం సెలవిస్తుంది, ఆయనని ఎందరు అంగీకరించిరో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించని వాక్యం సెలవిస్తుంది. అదే అధికారం, అదే హక్కు మనకు. ఆయన నమ్ముటే ఏ హక్కు, ఆయన నామములో నీటి బాప్తిజం తీసుకుంటే ఏ హక్కు, ఆయన రక్తములో మనం విశ్వసించి ప్రార్థన పూర్వకంగా పశ్చాత్తాపముగా కడగబడుటే ఏ హక్కు, సంఘములో చేర్చబడుటే ఏ హక్కు, ప్రభు శరీరం ప్రభు రక్తం తిని త్రాగుటయే మనకు దేవుడిచ్చిన హక్కు. ఆ హక్కు గలవారై ప్రవేశించేటప్పుడు ఒకవేళ నువ్వు బాప్తిజం తీసుకుని క్రీస్తు రక్తంలో కడగబడిన వాడువైనప్పటికీ లోకంలో మనం జీవిస్తున్నాం, లోకంలో మనం బ్రతుకుతున్నాము గనక ఏమైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసినట్లయితే, తప్పిదములు, అతిక్రమములు, దోషములు మూటగట్టుకున్నట్లయితే ఏం చేయాలట? ఉతుక్కొని పోవాలట. ఏం ఉతుక్కోవాలి? వస్త్రములు. వస్త్రములు అనగా మన ప్రవర్తన, మన ప్రవర్తన. అవును ప్రియ దైవ జనాంగమా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నీ మందిరములోనికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. అవును ప్రియ దైవ జనాంగమా, రేపు ఉదయకాలం మనం ఎక్కడికి వెళ్తున్నాం? దైవ సన్నిధికి వెళ్తున్నాం. ఆదివారం పరిశుద్ధుల సహవాస విందు ఆరాధనకు మనం వెళ్తూ ఉన్నాం. వెళుతున్న మనము ఆ పరిశుద్ధ పట్టణమని, ఆ పరిశుద్ధ స్థలమని ఆలయంలోనికి మనం వెళ్తున్నాం. పరిశుద్ధుడైన దేవుని ఆరాధించడానికి వెళ్తున్నాం. నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని వాక్యం సెలవిస్తుంది కనుక ఆత్మలో కపటము లేకుండగా, ఆత్మలో వేషధారణ లేకుండగా ఆత్మతో ఆయనను ఆరాధించడానికి వెళ్తున్న మనము ఏం చేయాలి? ఈరోజే, ఈ దినమే, ఈ రాత్రే మనం ఏం చేయాలి? మన వస్త్రములను ఉదుక్కొని, మనల్ని మనమే శుద్ధి చేసుకుని, మనల్ని మనమే పరిశుద్ధపరచుకొని, మనల్ని మనం విమర్శించుకొని ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో పాలు పంపులు పొంది ఆయనను స్తుతించి, ఆయనను ఆరాధించి, ఆయనను ఘనపరిచి, మనం ఆయనకి ఇవ్వవలసిన అర్పణలన్నీ ఇచ్చి ఆయనను కొనియాడి ఆయన రక్తమును ఆయన శరీరమును తిని త్రాగి నీతిమంతుల గుంపులో ఉండి నిత్యరాజ్య వారసులుగా ఆయన ఘనపరుస్తూ మనం ఆయన సన్నిధిలో కొనసాగవలసిన వారమై ఉన్నాం. కనుక ప్రియ దైవ జనాంగమా, ఆ పట్టణంలోనికి వెళ్ళాలి అని అంటే నీవు ఉదక స్నానము చేయాలి. ఆ ఉదక స్నానములో నువ్వు చేయబడిన వాడివైతే నువ్వు కాలు కడుక్కుంటే చాలు అని పేతురు అన్నట్లుగా ఈరోజు నీ ప్రవర్తనను దిద్దుకుంటే చాలు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యెషయా గ్రంథకర్త అంటున్నాడు కదా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఇదిగో మీ పాపములు ఎంత ఎర్రనివైనను హిమము వలె అవి తెల్లని వగునంటున్నాడు. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం అంతా కూడా పశ్చాత్తపడి కీర్తనకారుడు దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లుగా నన్ను హిస్సోపుతో కడుగుము.
కడుగుము అని అంటున్నాడు. అవును ప్రియులారా, ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో వాక్యం సెలవిస్తుంది, వీరు మహాశ్రమలలో నుండి గొర్రెపిల్ల రక్తము ద్వారా ఏం చేశారట? వాళ్ళు తమ వస్త్రములను ఉదుక్కొని వచ్చారని వాక్యం సెలవిస్తున్నది. అవును ప్రియ దైవ జనాంగమా, ఆ పరలోకానికి మనం వెళ్ళాలి అని అంటే ఆయన రక్తములో మన వస్త్రములను ఉదుక్కుంటేనే వెళ్తాం. అందుకే యేసుక్రీస్తు వారు చక్కటి విషయాన్ని చెప్తున్నాడు. ఆయన ఏమన్నాడంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని అన్నాడు. అవును, మనం హృదయం శుద్ధి చేసుకుంటే ధన్యులమవుతాం. ఈ హృదయ శుద్ధి లేకుండా ఎన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించినా, ఎంత సిరి సంపదలను కలిగి ఉన్నా, ఎంత గాయకుడివైనా, బోధకుడివైనా, ఎంత పరిచారకుడివైనా, ఎంతగా దేవుని కొరకు ప్రయాసపడుతున్న వాడివైనా హృదయ శుద్ధి లేకపోతే వ్యర్థమే. కనుక ఈ ఉదయకాల సమయమందు ఒక్కసారి మనల్ని మనమే ఆత్మ పరిశీలన చేసుకొని పరిశుద్ధుల ఆరాధనకు మనం సిద్ధపడుదాం, ప్రభుని వేడుకుందాం, హృదయాన్ని శుద్ధి చేసుకుందాం. ఈ భూలోకములో మనం ఎంత నీతిగా జీవిస్తామో, ఎంత మనం ఉదుక్కొని స్నానం చేస్తామో, శరీరాన్ని ఎంత మురికిని మనం తీసేసుకుంటామో, ఆ విధంగానే మన ఆత్మకు కలిగిన కల్మషమును తీసివేసుకుంటే ఆ పరిశుద్ధ పట్టణంలోనికి మనం వెళ్తాం. ఒక్క మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఆదాము అవ్వలను ఏదెను తోటల నుంచి వెళ్ళగొట్టడానికి గల కారణం ఏమిటంటే, అక్కడ జీవవృక్షం ఉన్నది. ఒకవేళ ఆ జీవవృక్షాన్ని తింటే గనక వానికి మరణమే లేదట. అవును ప్రియులారా, ఆ జీవవృక్షమును నువ్వు గనక తింటే నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. ఒకవేళ వాడు చనిపోయిన వాడు తిరిగి లేస్తాడని వాగ్దానం మనకున్నది. కనుక ఆ జీవవృక్షమును మనం తిందాం, యుగ యుగములు ఆయనతో బ్రతుకుదాం. మనం ఆయనతో యుగ యుగములు బ్రతకాలి అని అంటే వాక్యం సెలవిస్తున్నది, మన వస్త్రాలు మనం ఉతుక్కోవాలట. ఉతుక్కున్న వారిమై నీతి సూర్యుడు ప్రకాశించినట్లుగా లోకములో ఆయన కొరకు మనం ప్రకాశించుదాం. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత ఆ త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.